హలో హాయ్ అండి నమస్తే వెల్కమ్ బ్యాక్ టు రజా ప్రాపర్టీస్ సో ఎవరైతే విజయవాడ సిటీ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి చాలా దగ్గరలో అంటే కేవలం నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్లో కార్ పార్కింగ్ సౌకర్యంతో కొత్త డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి పర్టికులర్గా లో బడ్జెట్లో అంటే కేవలం పద్దెనిమిది లక్షల ముప్పై వేల రూపాయలు అతి తక్కువ రేటుకి అడుగుల రోడ్డు ఫేసింగ్ లో మనకి ఒక డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కొచ్చిందండి కార్ పార్కింగ్ సౌకర్యంతో సో ఈ ప్రాపర్టీ అనేది లాస్ట్ టైం కూడా సేల్కొచ్చింది అప్పటికంటే కూడా ఇప్పుడు రేటు కూడా తగ్గించారు సో పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఈ వీడియోకి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని వెంటనే సంప్రదించండి ఎందుకంటే ఆక్షన్ టైం చాలా తక్కువ ఉంది సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సంబల్ని యాక్టివ్ చేసుకోండి అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది ఈ రోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ గ్రూప్ హౌస్ లో సేల్ వచ్చిన ఫ్లాట్ అండి సో న్యూ బిల్డింగ్ అనమాట ఎలివేషన్ అంతా కూడా చాలా బాగుంది మంచి కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇచ్చారు ఈ రోడ్డు పెద్ద రోడ్ అండి సో ఇక్కడ కమర్షియల్ గా యూస్ చేసుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి ఈ ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ రైల్వే స్టేషన్ నుంచి కేవలం నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉండే రాజరాజేశ్వరి పేటలో అయితే సేల్కు వచ్చిందండి సో ఇందులో మనకి రెండు ఫ్లాట్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి ఒక్కొక్క ఫ్లాట్ మనకి పద్దెనిమిది లక్షల ముప్పై వేల రూపాయల బేసిక్ ఆర్బీ ప్రైస్ కి బ్యాంక్ ఆప్షన్ లో సేల్ వచ్చిందండి సో లిఫ్ట్ ప్రొవిజన్ అయితే ఉంది కానీ లిఫ్ట్ అయితే పెట్టుకోలేదండి మొత్తము ఫ్లోర్ రెండు ఫ్లాట్లు చొప్పున నాలుగు ఫ్లోర్లు ఎనిమిది ఫ్లాట్లు అనమాట సో మొత్తం ఫ్లాట్స్ అన్ని కూడా ఇంకా భర్తీ కాలేదు కాబట్టి మనకి ఇంకా లిఫ్ట్ అయితే పెట్టుకోలేదు లిఫ్ట్ ప్రోవిజన్ ఉంది కాబట్టి మనం ఫ్యూచర్లో అయితే పెట్టుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది సో ఇక్కడ మీరు చూడవచ్చు ఎంట్రన్స్ సిమ్మద్వారం టేక్ ఓట సింద్వారం ఇచ్చారు కింద ఫ్లోరింగ్ అంతా కూడా గ్రనేట్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారండి ఒకసారి మనం లోపల కూడా చూద్దామండి ఫ్లాట్ లోపల ఎంట్రన్స్ సింహద్వారం టేకువటి సింహద్వారం పైన పిఓపి సీలింగ్ వర్క్ అంతా కూడా కంప్లీట్గా చేస్తుంది సిమెంట్ ట్రాక్స్ కూడా ఉన్నాయి కింద మనకి ఫ్లోరింగ్ అనేది టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారు ఫ్లాట్ పరంగా చాలా బాగుంది న్యూ ఫ్లాట్ అన్నమాట రెడీ టు మూవ్ ఫ్లాట్ అసలు యూజ్ చేయలేదండి సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట పక్కనే మనకి వంటగది గ్యాస్ కట్ ఉంది షింక్ ఉంది పైన అటక్ కూడా ఉందండి సో ఎదురుగా మనకి వాష్ ఏరియా స్పేస్ కూడా ఇచ్చారు వాషింగ్ మిషన్ అవి పెట్టుకోవడానికి పై వరకు టైల్స్ ఫినిషింగ్ కూడా వచ్చింది ఇది వాష్ ఏరియా స్పేస్ అండి ఇక్కడ కూడా మనకి పై వరకు టైల్స్ ఫినిషింగ్ అదే వచ్చింది సో మనకి ఇక్కడ చూసుకుంటే కనుక అంతా కూడా చుట్టూ రెసిడెన్షియల్ జోను ఈ బిల్డింగ్ అనేది ఫార్టీ ఫీట్ రోడ్డు మెయిన్ రోడ్డు ఫేసింగ్లో వస్తుంది యాక్చువల్గా ఇది సిక్స్టీ ఫీట్ రోడ్ అనమాట ఈ రోడ్డు కూడా వైట్ చేస్తారు సో ఇదంతా కూడా హాల్ స్పేస్ అనమాట సో హాల్కమ్ డైనింగ్ లాగా యూస్ చేసుకోవడానికి ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి లోపల డోర్స్ అనేవి ఫ్లష్ డోర్స్ వచ్చాయి మనకి లోపలంతా కూడా వాల్ కేర్ చేస్తుంది మంచి కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు మనకి వెంటిలేషన్ కోసం విండోస్ అన్ని కూడా వుడ్ విండోస్ ఉన్నాయి సీలింగ్ డిజైన్ కూడా బాగుంది సిమెంట్ ట్రాక్స్ అన్నీ ఉన్నాయి ఫ్లాట్ పరంగా ఏదైనా లేదు అంటే ఏంటంటే కబోర్డ్స్ వరకు ఒక్కటే లేదండి అది కూడా వుడ్ కబోర్డ్స్ అది మీరు కావాలనుకుంటే తర్వాత చేయించుకోవచ్చు ఇప్పటికి ఇప్పుడు ఈ ప్రాబ్లం ఇది అనుకోవడానికి ఏదైతే లేదండి మనం వెంటనే ఈ ప్రాపర్టీ అయితే ఆక్యుపై చేసుకోవచ్చు చాలా మంచి ఆఫర్స్ ఏమన్నమాట విజయవాడ స్టాండ్ నుంచి జస్ట్ ఫోర్ కిలోమీటర్ రేడియస్ లో విజయవాడ సిటీ కార్పొరేషన్ లిమిట్స్ లో అది కూడా మెయిన్ రోడ్ ఫేసింగ్ లో అది కూడా కార్ పార్కింగ్ సౌకర్యంతో అంటే మళ్ళీ మళ్ళీ ఇలాంటి అవకాశం రాదండి అది కూడా న్యూ ఫ్లాట్ అనమాట సో నచ్చితే తప్పకుండా చూస్ చేసుకోండి అసలు మిస్ చేసుకోవద్దు